Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళటి వీడియో వచ్చేసి శుక్రవారం రోజు నేను ఇవాళటి వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఇక్కడ మార్నింగ్ లేసేసి ముగ్గు అయితే పెట్టాను, అదే చూపిస్తున్నాను మీకు. ఇలా చిన్నగా ముగ్గు పెట్టేసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. నైట్ అయితే అంట్లయితే తోమలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు మార్నింగ్ లేసేసి అంట్లయితే తోముతున్నాను. ఇవాళటి వీడియో వచ్చేసి ఏంటంటే, ఇవాళ శుక్రవారం కదా, పూజ చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే అంట్లు తోమి పెట్టేసుకున్నాను. అలాగే వంటకట్ట ఇటు అంతా నీట్గా తీసేసి పెట్టేసుకుంటాను. అంతా నీట్గా కడిగేసి పెట్టేద్దామని చెప్పేసి ఇక్కడైతే అన్నీ నీట్గా తీసేస్తున్నాను. సో ముందు రోజే చేస్తాను, కానీ కొంచెం వేరే వర్క్ ఉండే దానివలన చేయలేకపోయాను. సో ముందైతే వంటకట్ట అయితే నీట్గా క్లీన్ చేస్తాను. అదైతే ప్రతి గురువారం రోజు నైట్ అయితే నేను చేస్తాను అనమాట. ఇది వచ్చేసి శుక్రవారం మార్నింగ్ ఇంకా లేసేసి మా హస్బెండ్కి అయితే మార్నింగ్ 5 o'clock లేసి తనకైతే టిఫిన్ బాక్స్ కట్టించిన తర్వాత ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను నేను. ఇక్కడ వచ్చేసి గంటలు అయితే ముందు పెట్టుకున్న తర్వాత ఇక్కడ వంటకట్ట అలాగే స్టవ్ అదంతా నీట్గా క్లీన్ చేసి, అలాగే మన పెంకలు ఇటు ఉంటాయి కదా, రొట్టె పెంకలు అవన్నీ ఇక్కడనే పెట్టేసుకుంటాను నేను. అవన్నీ అయితే నీట్గా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇవాళ అయితే ఈ మార్నింగ్ లేసేసి ఇవైతే చేస్తున్నాను అనమాట. సో ఇవాళ ఏంటంటే మళ్ళీ పిల్లలకి స్కూల్ ఉందని చెప్పేసి మార్నింగ్ ఈ వర్క్ అయితే తొందర తొందరగా స్టార్ట్ చేసేసాను. సో చేసిన కొద్దిసేపటికే ఇంకా ఒక బ్యాడ్ న్యూస్ అయితే విన్నామండి. ఇవాళ వచ్చేసి ఏంటంటే మన ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు చనిపోయారని వార్త అయితే వచ్చింది కదా. అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకైతే ముందు రోజు నుంచి క్రిస్మస్ హాలిడేస్ అయితే ఒక 2 డేస్ ఇచ్చిర్రు కదా, ఇంకా నెక్స్ట్ స్కూల్కి వెళ్తారని మార్నింగే లేసేసి హడావిడిగా వర్క్ అయితే చేసేస్తున్నాను. ఆ లోపు అయితే స్కూల్ నుంచి అయితే మెసేజ్ వచ్చిందనమాట, ఇట్లా మన్మోహన్ సింగ్ చనిపోయిండు, హాలిడే ప్రకటించిర్రు గవర్నమెంట్ అని. ఇంకా సో పిల్లలు అయితే అప్పటికే లేసేసిండ్రు. లేసి ఇక బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయ్యిండ్రు. ఇంకా మళ్ళీ రెడీ అయితే ఇంకా కాలేరనమాట. ఏంటంటే ఇంకా స్కూల్ లేదు కదా వాళ్ళకైతే ఇంకా సంతోషం అనమాట. అప్పటికి 2 డేస్ అయితే క్రిస్మస్కి ఇచ్చిర్రు కదా, మళ్ళీ ఒక 1 డే తను చనిపోయినందుకు స్కూల్ అయితే లేదని చెప్పేసి సరేలే ఇంకా ఇప్పుడు నిదానంగా వర్క్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అక్కడ ఉన్న నేను చాకుల కోసం చాక్స్ అన్నీ బాక్స్లో పెట్టేసి పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి వాటర్ది దాంట్లో పెట్టేసి పెట్టుకుంటాను. అవన్నీ తీసేసి మళ్ళీ నీట్గా అయితే కడిగేసి పెట్టేసుకుంటున్నాను. ఇవంతా కడిగేసి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ సింక్ అయితే నేను వీక్లీ 1 టైమ్స్ అయితే ఇట్లా 2 టైమ్స్ 1 టైమ్స్ అయితే అంత నీట్గా క్లీన్ చేస్తాను. సబీనా పౌడర్ ఉంటుంది కదా, సబీనా పౌడర్ వేసేసి ఇక్కడైతే నేను షింకులో అయితే నీట్గా కడిగేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల సింకులో స్మెల్ అనేది వస్తుంటుంది కదా, రాకుండా ఉంటుంది అని చెప్పేసి సబీనా పౌడర్ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టవ్ అయితే మళ్ళీ మంచిగా నీట్గా తుడిచేసుకొని అలా పెట్టేసుకున్నాను. మళ్ళీ అవన్నీ కొంచెం గట్టు ఆరిన తర్వాత నీట్గా సర్దేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే మాపింగ్ అయితే చేస్తున్నాను. ఇల్లు మాపింగ్ చేసుకొని నేను అంట్లు తోమే ముందే కొంచెం వాటర్ అయితే హీటర్ అయితే వేసేసి పెట్టుకుంటాను. నా వరకు ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి వాటర్ అయితే వేడవుతాయి కదా, అప్పుడైతే ఇది మాపింగ్ పెట్టుకున్న తర్వాత ఇల్లంతా మళ్ళీ స్నానం చేసి వచ్చేసేయచ్చు అని చెప్పేసి మాపింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ తలస్నానం చేసిన తర్వాత ఇక్కడైతే శుక్రవారం అని చెప్పేసి కొంచెం కాళ్ళకు పసుపు అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత గుమ్మం కాడ ఇట్లా కడపకైతే పసుపు బొట్టు అవన్నీ పెట్టేసి నీట్గా ఇలా అలంకరించుకొని పువ్వులు అయితే పెట్టేస్తున్నాను. సో ఇవాళ నా ముగ్గు అయితే ఇదేనండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే నేను ముందుగా మార్నింగే ఇదంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను కదా, నేను తలస్నానం చేసి వచ్చేలోపు ఇదంతా నీట్గా ఆరిపోయిందనమాట. కొంచెంగా పేపర్స్ వేసేసి ఇక్కడైతే అన్నీ ఎక్కడక్కడ అరేంజ్ అయితే చేసుకుంటున్నాను. ఇవాళ ఏంటంటే ఫ్రైడే కదా, దానికోసం నేను కొంచెం ఏంటంటే ఫ్రైడే రోజు అలాగే మంగళవారం రోజు అయితే నేను ప్రసాదం చేసుకుంటాను అమ్మవారికి. అందుకని చెప్పేసి ఇవాళ ప్రసాదం చేద్దామని చెప్పేసి ఇక్కడ స్టవ్కి అయితే బొట్లు అయితే పసుపు కుంకుమ అయితే బొట్టుగా అట్లా పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇవాళ ప్రసాదం వచ్చేసి శిలాపూరి చేద్దామని చెప్పేసి ముందుగా అయితే ఇంకా స్టవ్ దగ్గర అయితే అంత నీట్గా అట్లా బొట్లు పెట్టేసుకున్నాను కదా. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను చిన్నది ఇత్తడి పాత్ర తీసుకొచ్చాను. అలా ఏంటంటే మెయిన్గా మనం ఇలా పూజ చేసుకున్నప్పుడు దేవుడికైతే ప్రసాదంగా చేద్దామని చెప్పేసి ఇలాంటి బౌల్ అయితే తీసుకున్నాను కదా. దీంట్లో వచ్చేసి కొంచెం వాటర్ వేసేసి పెట్టేస్తాను. ఇది కొంచెం వాటర్ మరిగేలోపు నేనైతే ఏంటంటే దేవుడి కాడ అన్నీ నిర్మాల్యం చేసుకుంటాను అనమాట. పువ్వులు అవన్నీ ఉంటాయి కదా. ఇక్కడ చూడండి స్టవ్ అంతా గట్టి అయితే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ముందుగానే ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి బొట్లు పెట్టేసి ఇలా అయితే పువ్వులతోటి అన్నీ నీట్గా పెట్టేసుకుంటాను. పెట్టేసుకున్న తర్వాత దీపం అయితే పెట్టేసుకున్నాను చూడండి. ఇలా అన్నీ నీట్గా పెట్టేసుకున్న తర్వాత ఇవాళ ఫ్రూట్స్ అయితే పెట్టేసాను. అలాగే ముందుగా నీ ఇంట్లో పెట్టేసుకున్న తర్వాత తులసమ్మ కాడ ఇట్లా దీపం అయితే పెట్టేస్తాను. ఇలా పెట్టేసిన తర్వాత దీపం అయిన తర్వాత ఇవాళ వచ్చేసి దోశ తీద్దామని చెప్పేసి ఇక్కడైతే చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. నేను పల్లి చట్నీ వేసాను. ఇంకా పచ్చిమిర్చి లేవని చెప్పేసి కొంచెం కారం అయితే వేసేసాను. చట్నీ అయితే కొంచెం రెడ్డిష్గా అనిపిస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి అయితే పోపు పెట్టేస్తున్నాను. అదే విధంగా ఇక్కడ దోశకైతే పెనం అయితే పెట్టేశాను. దోశలు అయితే చేసేసి పిల్లలకి ఇస్తే తింటారు కదా అని చెప్పేసి ఇవాళ దోశ అయితే చేస్తున్నాను అనమాట.
ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది చూడండి. ఇంకా తర్వాత వచ్చేసి ముందు రోజు నైట్ అయితే దోశకైతే నానబెట్టాను కదా, అది వచ్చేసి కొంచెం బాగా ఇలా కలుపుకోవాలి. కలిపి దోశ వేస్తే సూపర్ వస్తుంది. ఇంకా ఇక్కడైతే ఇవాళ వచ్చేసి దోశ అయితే వేసేస్తున్నాను. పిల్లలైతే లేసేసి ఇంకా ఏంటంటే రెడీ అయిపోయిందనమాట. స్నానాలు చేసేసి రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళకి నాకు ఇక్కడైతే దోశలు అయితే వేసేస్తున్నాను చూడండి. ముందు రోజు వేసిన దోశలకైతే నేనేంటంటే కొంచెం రైస్ అనేది దాంట్లో ఎక్కువ యాడ్ చేశాను. నేను దోశ పిండి రుబ్బేటప్పుడు అస్సలు బాగా రాలేవు. ఇవాళ అయితే దోశలు అయితే బాగానే వస్తున్నాయి అనమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందో అస్సలు బాగా రావు దోశలు, ఇవాళ అయితే బాగానే వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, నేను ముందు వీడియోలో చెప్పాను కదా, మా నాన్న అంటే మా నాన్న ఎలా ఉండేవాడు, మమ్మల్ని అయితే ఎలా చదివించేవాడు, తనైతే 10th debar కావడానికి కారణం ఏంటి అనేది ముందు వీడియోలో అయితే మీతో షేర్ చేశాను కదా. అలాగే ఏంటంటే మేము ఏం చదువుకుంటున్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము, ఎంత ఏమేం చేస్తున్నాము అనేది చెప్తానని చెప్పేస్తాను కదా. ఇవాళ వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్పేస్తాను. ఇంకా ప్రసాదం చేశాను కదా, అది పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. అలాగే నేనైతే ప్రసాదం తీసుకున్న తర్వాత దోశ అయితే తినేద్దామని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మా గలీలోకి అయితే ఫ్రూట్స్ అయిన అతను వచ్చిండనమాట. తను వచ్చేసి 100కి ఇవి ఆరెంజ్ 8, అలాగే ఈ రేగుబళ్ళు ఉన్నాయి కదా, ఇవి 100కు 12 అట్లా ఇచ్చిండు. ఈ దానిమ్మలు వచ్చేసి 100కు 9 అట్లా 8 are 9 ఇచ్చిండు. ఇంకా అవైతే తీసుకున్నాం అనమాట. ఫ్రూట్స్ తీసుకొని ఇంట్లోకి వచ్చినాక నేను క్షేత్ర ఇద్దరం కలిసి ఇవి గ్రేప్స్ ఉన్నాయి కదా, అవైతే 40 రూపీస్కి పావు కిలో ఇచ్చిండు అనమాట. అవి తీసుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత అవన్నీ తీసేసి ఇలా బుట్టలో పెట్టేస్తున్నాను. అలాగే నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, దానికైతే నేనైతే మేము ఏం చదువుకుంటున్నాము, ఇప్పుడు ప్రస్తుతం ఏం జాబ్ చేస్తున్నాము అనేది చెప్తానని చెప్పేసాను కదా. దానికోసం అయితే ఒక మంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియోలో అయితే అన్నీ షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం అయితే లంచ్ కోసం అని చెప్పేసి ఇక్కడ పప్పుచారు అయితే చేసేసాను. తర్వాత ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను. ఇక్కడ ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మా బాబు అయితే చాలా నాకైతే ఫన్నీగా అనిపించింది. ఏందబ్బా ఈ ఏజ్లో వీనికి ఈ ఆలోచన ఏంటి అనిపించింది. సో ఏంటంటే ఇవాళ మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు కదా, అందుకని చెప్పేసి ఇక ఈరోజైతే ఒక 3 are 4 helicopters అయితే తిరుగుతూ ఉన్నాయన్నమాట. దానికి వచ్చేసి తనైతే బయట ఆడుకుంటున్నాడు కదా, అవైతే చూసేసి ఇంట్లోకి అయితే వచ్చిండనమాట. వచ్చేసి మమ్మీ తను వచ్చేసిన తర్వాత ఏంటంటే నేను అప్పుడు ఏదో వర్క్ చేస్తూ ఉన్నాను. అప్పుడు ఏంటంటే ఏమంటుండే, మమ్మీ హెలికాప్టర్స్ ఎంత ఉంటుంది అని అడిగిండు. నేనైతే షాక్ అయినా, ఏందిరా ఏదో సైకిల్ కానీ బైక్ కానీ అడిగినట్టు అడుగుతున్నావు, ఎంత ఉంటుందని, దాని రేట్ నాకేం తెలుసు అని చెప్పిన. అంటే ఎంత ఉంటుందో చెప్పు అని అన్నాడు. అంటే నేనన్నా ఎందుకు కొంటావా అని చెప్పిన అడిగిన. అంటే లేదు మమ్మీ ఎంత ఉంటుందో చెప్పు అని అంటే నేనన్నా సరే గూగుల్లో సెర్చ్ చేయిపో ఎంత ఉంటుందో చూడు అని అన్నా. అంటే చూసిండు. చూసిన తర్వాత మమ్మీ హెలికాప్టర్ కొనాలి మమ్మీ అని చెప్పిండు. నేనైతే షాక్ అయినా. నీ దగ్గర అమౌంట్ ఉందా అంటే నేను పెద్ద అయిన తర్వాత చదువుకున్నాక హెలికాప్టర్ అయితే కొంటా అన్నాడు. దానికైతే నాకు నవ్వు వచ్చింది. ఏంటి ఈ వీడేంటి, ఈ ఏజ్ ఏంటి, హెలికాప్టర్ ఏంటి కొనడము అనిపించింది. పిల్లలకు ఏదన్నా చూస్తే చూడండి చాలా అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజైతే నేనైతే షాక్లో ఉండిపోయాను. మా హస్బెండ్ వచ్చిన తర్వాత తనతోటి ఇట్లా డిస్కస్ చేశాను, ఇలా అంటుండు అని చెప్పేసి. అంటే చిన్నప్పటి నుంచి అలా గోల్స్ అలా ఉంటాయన్నమాట పిల్లలకు వచ్చేసి. నేను అని చెప్పేసిన మా హస్బెండ్ వచ్చిన తర్వాత సరేలే నువ్వైతే మంచిగా చదువుకో, చదువుకున్న తర్వాత నీ గోల్ అనేది నెరవేరుతుంది, నువ్వు మంచిగా చదువుకుంటే హెలికాప్టర్ కాదు ఏదైనా కొనొచ్చు అని చెప్పిండు. ఇదేనండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.